శ్రీరామాని నామం మధురం ఓ రామ భక్తితో నీ స్మరణ చేసేదం. శ్రీరామాని నామం మరువం ఓ రామ నిరంతరం కీర్తించెదం. శ్రీరామాని నామం మధురం. తండ్రి మాట కోసం కానలకేగినవాడ, ప్రజలను కనుపాపలాగా రక్షించిన మారేడ, హనుమంతుడు కనిపెట్టెను తల్లి సీతమ్మ జాడ, దశకంఠుని సంహరించిన వాడా, నీ కళ్యాణంతో పులకించే ఊరు వాడా. శ్రీరామాని నామం మధురం ఓ రామ భక్తితో నీ స్మరణ చేసేదం. శ్రీరామాని నామం మరువం ఓ రామ నిరంతరం కీర్తించెదం. శ్రీరామాని నామం మధురం. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు.